ఎందుకు ఎందుకు
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
మీరు దానం నాగేందర్ మంచి కాబట్టి వీడియోలు తీస్తున్నారు అంటారు.
తప్పది.
ఏం జరుగుతుంది అసలు? ఏంది అసలు ఏమైతుందన్న? దానం నాగేందర్ మంచి కాబట్టి వీడియోలు తీసుకొని పోతున్నారు, సార్ చూపిస్తా అంటారు.
నాకు తెలియదు, నాకు తెలియదు, సంబంధం లేదు. మీరు సార్ అన్ని పిలిచిన పిఎస్ తీసుకెళ్ళండి. నేను మీరు నేను నీకు మీరు
దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తిగా నన్ను కొడుతున్నారు అని చెప్పి కూడా ఇక్కడ బ్రేకింగ్ ఎక్స్క్లూజివ్ చూడవచ్చు. అదేవిధంగా తాను ప్రజలు సంబంధించినటువంటి ఇష్యూలు ఏదైతే ఉందో అది కూడా తనకు సంబంధం లేదంటూ కూడా ఆయన పోలీసు అధికారులు అక్కడ తీసుకువస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏంది అసలు ఇష్యూ ఏంటి అసలు దానికి సంబంధించి? సరే ఏమైంది
అరే ఓని అన్న ఓని.
ఎవరు ఎవరు వాళ్ళు ఉన్నారో ఆయనకు సంబంధించి ఇక్కడ విజువల్స్ కూడా ఆయనపై పూర్తిగా ఖైరతాబాద్ సంబంధించినటువంటి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పంపించి మమ్మల్ని వీడియోలు తీస్తే ఆయన మేము మా ల్యాండ్ దాని కబ్జా చేస్తుంటే మేము వచ్చినాము.
కానీ ఏమై ఏమైందన్న తెలుసు
ఇక్కడ మా మా ఫోటోలు ఎవరు గట్టిగా మాట వాళ్ళకి ఇచ్చి మమ్మల్ని బెదిరించడానికి దాని మనిషి ఫోటోలు తీసుకుని ఇక్కడ కబ్జా వంద వెయ్యి ఎకరం
ఎన్ని ఎన్ని గజాలన్న కబ్జా అది?
మా ఇల్లు మొత్తం గుంజేసుకుంటుండు. మా ఇక్కడ ఎక్స్చేంజ్ నేను ప్రకాష్ నగర్ మా జాగాలు గుంజేసుకుంటుండు.
ఏడా ఏడా
కావాలంటే డబ్బులు అన్నం చేసి రౌడీలను పెట్టి మమ్మల్ని బెదిరిస్తుండు.
ఆయన ఆయన ఎవరు? దానం నాగేందర్ మనిషా?
మనుషులా మాకు
గట్టిగా మాట్లాడితే వాళ్ళకి చెప్పడానికి.
మీ.
ఇక్కడ ఈ సంబంధించినటువంటి ఏదైతే ప్లకార్డ్ కనిపిస్తా ఉందో ప్లకార్డ్ సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉందో ఇళ్ల స్థలాల మా సొంతం, దీనిపై మా హక్కు ఉందంటూ కూడా ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్ బేగంపేట వాసులు అంటూ కూడా ఇక్కడ పూర్తిగా ఇప్పుడు ఎవరైతే ఖైరతాబాద్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి దానం నాగేందర్ ఉన్నాడో ఆయనకు సంబంధించినటువంటి విజువల్స్ ఉంటాయి. ఆ విజువల్స్ ని కూడా మేము మనం తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి ఆ పరిస్థితి ఏందమ్మా?
చెప్పు ఏమైంది?
దానం నాగేంద్రం భూ కబ్జా చేస్తుండు. మేము కొన్న ఇండ్లు కూలగొట్టేస్తుండు.
ఎవరిచ్చిర్రు అది?
మేము కొన్నామా? ఆయన ఆయన తుర్కైన తుర్కోళ్ళు అమ్మితే కొన్నాము. ఆయన పేరు ఏందో ఉంది.
ఎన్ని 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 గజాలు ఉంటాయి ఒక్కొక్కరికి?
నూట పది అంతే, నూట ఇరవై, వంద వంద దాటే ఉన్నాయి, ఎక్కువ లేవు. రెండు మూడు వందల గజాలు లేవు.
బెదిరించడానికి వీడియోలు తీస్తారా?
ఆ ఆ.
అన్నా ఏంది ఇష్యూ ఏందన్నా? అన్న ఇష్యూ ఏంది? అన్న ఇష్యూ ఏందన్నా?
ఆయాసం వస్తుంది.
ఇష్యూ ఏంది?
ప్రకాశం ఎక్స్టెన్షన్ ఉంటామన్నా మేము. మేము ఉన్నవాడు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న రోడ్లు ఉన్నాయి, ఆ కరెంట్ బిల్లు, ట్యాక్స్ అన్ని గవర్నమెంట్ కడుతున్నాం. ఒక రెండు సంవత్సరాలు దాని మనసు వచ్చి మన ఇబ్బంది చేస్తున్నారు. ఇల్లు ఖాళీ చేయాలి, మేము ఎటువంటి మిమ్మల్ని సంపాదన తీసుకుంటాం, బెదిరించాలని తీసుకుంటాము అని మాకు కోర్టు నుంచి ఆర్డర్ కూడా ఉన్నాయి. ఆ ఆర్డర్ ఉన్నా కానీ ఆర్డర్ కూడా ఏం చేయరా మాకు అన్ని అవన్నీ మనం బెదిరిస్తున్నారు. ఇలా ముఖ్యమంత్రి చెప్తున్నామని ఆలోచన.
ఇది రాజశేఖర రెడ్డి ఆనాడు అమ్మినటువంటి ఇచ్చినటువంటి భూముల పైన మేము ఎలాగైనా దాన్ని స్వాధీనం చేసుకుంటాం, స్వాధీనం చేసుకొని మిమ్మల్ని చంపైనా సరే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఆ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఏదైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనుచరుడు సడన్ గా ఇక్కడ వచ్చి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసే అవకాశం ఉన్నదని చెప్పి ఇక్కడ ఆయన ఆయన అంతటా ఆయన స్వతహాగా అరెస్ట్ అయినటువంటి పర్వం కనిపిస్తా ఉంది. మరి ప్రజావాణి దగ్గర ఉత్కంఠ ఉత్కంఠ వాతావరణం అయితే కనిపిస్తుంది. హఠాత్తుగా ఒక చిన్న ఇన్సిడెంట్ ద్వారా చిన్న ఇన్సిడెంట్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ యొక్క ఇన్సిడెంట్ కి పూర్తిగా మహిళలు కావచ్చు, వీళ్ళ పురుషులు కావచ్చు, పూర్తిగా అక్కడ వెంట ఆయన వెంటబడి ఆయనను తీసుకొస్తున్నటువంటి పర్వం కనిపిస్తా ఉంది. కబ్జాలు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కబ్జాలు చేసుకుంటున్నారు అనే ఒక నేప నేపథ్యంలోనే పూర్తిగా ఇక్కడ దానం నాగేందర్ సంబంధించినటువంటి అభ్యర్థి మీద కూడా దా ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అడిగినటువంటి పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఇక్కడ ఆ మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూ కబ్జాల మీద కూడా ప్రజావాణికి చేరుకున్నటువంటి చాలా మంది మీద కూడా లైక్ ఫోన్లలో బెదిరింపులు బెదిరిస్తున్నారు అంటూ కూడా చాలా మంది అభ్యర్థిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మల్లారెడ్డిపై భూ కబ్జాలపై ఆరోపణలు చేయడానికి మా భూములు కబ్జా చేశారంటూ కూడా భూములు కబ్జా చేశారంటూ కూడా వచ్చినటువంటి చూడండి ఏంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి
ఇక్కడ దొంగలంతా ఒకటైనట్టున్నది. ఇక్కడ వాళ్ళ మనుషులు ఎవరో పెట్టినట్టు జరిగింది. చూసి భూ కబ్జాలు చేసినారు వీళ్ళు. గట్టి వచ్చి నినాదాలు ఇస్తూ చూస్తే అంతే ఫోటోలు తీసుకుంటూ మెల్లగా వాళ్ళ మనుషులకు పంపించడం జరిగింది. అది అది చూసిన ప్రజలు ఇక్కడ పరిగెడుతూ వెళ్ళిపోతున్నట్టే ప్రజలందరూ వాడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అందరూ ఇక్కడికి ఇక్కడికి వచ్చి అందరు మళ్ళీ ఇక్కడికి ఇక్కడ హంగామా చేసి ఇక్కడికి ఇక్కడ వెళ్తుంటే ప్రజలందరూ కొట్టేస్తారు, కింద దొక్కుతారని అనుకొని ప్రజలు మా ఇది మన పోలీసుల బండి ఎక్కించుకొని పంపించడం జరిగింది.
అంటే ఇప్పుడు మల్లారెడ్డి మీద కూడా చాలా వరకు చాలా వరకు కబ్జా ఆరోపణలు వస్తా ఉంటాయి కదా మేడ్చల్ సంబంధించి. మరి
నేను ఒక Medchal district working president N G O organisation కి మేడ్చల్ జిల్లాలో మల్లారెడ్డి మల్లారెడ్డి కన్నా తోపు ఎవరు లేరు ఇక కబ్జాలలో. మా చీరాల గ్రామం కీసర మండలం చీరాల గ్రామంలో మా చెరువులు మొత్తం కబ్జా జరిగినాయి. రెండు చెరువులు ఎనభై ఎకరాలు వచ్చారు, ముప్పై ఎకరాలకు వచ్చింది, నలభై నలభై ఎకరాలు ముప్పై ఎకరాలకు వచ్చింది. మొత్తం ఆ పక్కన డంప్ యార్డ్, మున్సిపల్ డంప్ యార్డ్ ఉంటే మా గ్రామానికి సంబంధం లేదు. అక్కడ ఉన్న డంప్ యార్డ్ మొత్తం మా గ్రామానికి తరలించారు. పైప్ లైన్స్ లేవు, మొత్తం మాకు హెల్త్ సమస్యలు వచ్చినాయి. మాకు అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా కట్ట తెంపేసారు. మొత్తం కబ్జా చేసుకుంటూ ఇల్లులు మొత్తం కట్టడం జరిగింది. వానాకాలం వస్తే మొత్తం మొత్తం వాగు మొత్తం వచ్చి ప్రజలకు నష్టం జరుగుతుంది. మొత్తం ఈ మా గ్రా కీసర మండలం మొత్తం అవినీతి జరుగుతుంది, అక్రమాలు కబ్జాలు ఉన్నాయి. మొత్తం మంత్రి మల్లారెడ్డి కనసాగలోనే బీఆర్ఎస్ బీజేపీ బీజేపీ కనసాగలో మొత్తం జరుగుతుంది ఇక్కడ.
ఇది మంత్రి మల్లారెడ్డి కావచ్చు, ఖైరతాబాద్ సంబంధించినటువంటి దానం నాగేందర్ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు కూడా పూర్తిగా కబ్జాల పరం చేస్తున్నారు. కబ్జాలలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. దాదాపు మా కీసర మండలం చీరాల గ్రామంలో కూడా చాలా వరకు చాలా చేశారు. కబ్జాల పర్వం నడిపిస్తా ఉంటారు బీఆర్ఎస్ నేతలు. బీఆర్ఎస్ నేతలు బీజేపీ నేతలు ఒకటి ఒకటిగా ఉన్నటువంటి ఆ అమాచ్ ఇది ఆ అభ్యర్థిని కూడా పోలీసులు అరెస్ట్ చేసిన పర్వం కనిపిస్తా ఉంది. వాళ్ళని జీప్ లో ఎక్కించుకొని అక్కడ తీసుకుని ప్రజావాణికి సంబంధించినటువంటి అన్న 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 ఏంది అసలు ల్యాండ్ ఎవరన్నా ఇచ్చిరా లేకపోతే మీకు ఉన్నటువంటి
మేము కొన్నాం సార్, మరి ఇరవై సంవత్సరాల నుంచి డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి
కొంచెం చెప్పన్నా
సార్. Prakash Nagar extension Begumpet Prakash Nagar లో మేము ఉంటున్నాము. మేము ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆడ ఉంటున్నాము. మా ఇండ్లు ఉన్నాయి, మాకు డైలీస్ లైను, నల్ల line, current bill, C C roads అన్నీ ఉన్నాయి, మాకు అన్నీ ఉన్నాయి. అయినా కూడా మా మా ఇండ్లు వాళ్ళకి కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అన్న అది పక్క దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యక్తులను
మరి ఎందుకు ఉరుకుతున్నాను మమ్మల్ని చూసి ఆయన ఎందుకు ఫోటోలు తీస్తున్నా అంటే ఉరకడం ఎందుకు? వాళ్ళ మనుషులు కానప్పుడు ఎందుకు ఉరకడం, ఈ నుంచి వెళ్ళిపోవడం ఎందుకు అని నిలబడాలని నాకు అవసరం లేదు, వాళ్ళలాగానే వచ్చి నేను వీడియో తీసుకుంటాను అని చెప్పి ఉండాలి కదా. దొంగలాగా ఎందుకు ఉరుకుతున్నాను?
రైట్ రైట్ అక్కడ ప్రజల సమస్యనే కదా సార్ అది. సారీ, అక్కడ పోలీస్ అధికారులు కూడా ఆల్రెడీ ఆయన ఖైరతాబాద్ సంబంధించినటువంటి దానం నాగేందర్ వ్యక్తిగా గుర్తించారు కాబట్టి ప్రజలకు భయపడి వెళ్ళారంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ పోలీస్ అధికారులు కూడా ఇక్కడ పోలీస్ పోలీస్ అధికారులు కూడా బాధితులతో మాట్లాడుతున్నటువంటి వైరం కనిపిస్తా ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ప్రజాపాలన వద్ద ప్రజా జ్యోతిబాబు పూలే వద్ద దగ్గర మాత్రం
వెనక తీసుకోరు, కెమెరాలు వెనక తీసుకోండి అన్న, వెనకకి రండి.
రైట్.
ఉన్నాను ఒకసారి.
సార్ ఈడికి వెళ్ళి మూడు కిలోమీటర్లు సార్ మా ప్రకాష్ నగర్ బేగంపేట ఎయిర్పోర్ట్ లోపల సార్. మేము ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ ఇల్లు అంటే మేము కబ్జాలు చేయలేదు సార్. మేము అక్కడ ముస్లిమ్స్ అమ్మారు, మాకు ఇరవై సంవత్సరాల కింద ముస్లిమ్స్ ల్యాండ్ అమ్మారు. అమ్మితే ఒక మూడు వందల కుటుంబాలు ఉంటాయి సార్. మేము కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాక స్థానికంగా నివసిస్తున్నాం. మాకు ఆనుకొని ఒక మూడు ఎకరాల ఖాళీ ల్యాండ్ ఉంది. మాకు ఈ ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏనాడు కూడా మాకు ఏం ఇబ్బంది కాలేదు. మాకు వాటర్ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, కరెంట్ ఉంది, సీసీ రోడ్స్ ఉన్నాయి, మా ఇంటి కొన్ని రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి, కొన్ని గిఫ్ట్ డీడ్ చేసుకున్నాము, కొన్ని కరెంట్ అన్ని ఎవ్రీథింగ్ మేము ఉన్నాం. మమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయలేదు. రెండు సం సైడ్కి ఒక నూట యాభై కుటుంబాలు, ఈ ముప్పై రెండు కుటుంబాలను తీసేస్తే ఆయనకు ఒక బిట్టు. మేము అప్పటికి కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్, కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, కొన్ని చేసుకోలేదు. పిటిషన్ ఇచ్చినాం సార్. లేదు సార్, అక్కడ కౌంటర్లు ఉంటాయి కదా, అక్కడ ఇప్పించాం కౌంటర్.
ప్రకాష్ నగర్ సంబంధించినటువంటి బాధితుల్లో ఒక బామ్మ ఒక బామ్మ ఉంది. అవ్వ చెప్పు అవ్వ, ఏంటి అసలు ఎప్పుడు కొన్నావు, ఏం సంగతి?
మేము ఇరవై ఐదేళ్ళు అయిపోయాయ్యా కొని కొని ఇరవై ఐదేళ్ళ నుంచి కట్టుకున్నాం. మా ఇళ్ళల్లో మేము ఉన్నాం. ఇప్పుడు ధరణాయందర్ అని ఉన్నాడు. ధరణాయందర్ ఒక కాంప్లెక్స్ కట్టిండు ఆడ. ఆ కాంప్లెక్స్ పట్టి ఇంకో కాలు జాగు ఉన్నది, ఓ ఎకరం రెండు ఎకరాల జాగు ఉన్నది. అయితే ఇక మళ్ళీ ఆ కాంప్లెక్స్లో ఆ కాలు జాగాలో కట్టుకుంటా ఆ జాగా కూడా ఈ మా రూమ్లో మమ్మల్ని లేవగొడితే మా రూమ్లో లేవగొడితే అది ఇది అంతాక మేము కబ్జా చేసుకుంటాం, మళ్ళీ రెండు కాంప్లెక్స్లు కట్టుకుంటాం అని చూస్తున్నారు. మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళం. మాకు డైలీ ప్రాబ్లం లేదు, కరెంటు బిల్లు ఉన్నది, లైట్ బిల్లు ఉన్నది, అన్నీ ఉన్నాయి, నల్ల బిల్లులు ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఎప్పటి నుంచి ఇబ్బంది పెడుతురు?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాల నుంచి అంతకుముందుకు మాకు జోలికి ఎవరు రాలేదు, లేని మాటలేదు.
అంతకుముందు టీ జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు వీళ్ళు ఎవరు రాలే?
ఎవరు రాలేదు. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచే ఇట్లా ఇబ్బంది పెడతాను, ఇట్లా చేస్తాను. మరి ఎట్లా బతకాలి మేము? మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళం. మేము కబ్జా చేసుకునేది కాదు. మేము మోండ మార్కెట్లో గబ్బకులు చేస్తాం. నలుగుసలు తెల్లరాయి లేకుండా కూడా మేము కొనుక్కొని ఇంత నీడు ఉంటుందని కట్టుకున్నాం.
ఇల్లు కట్టుకున్నావా?
కట్టు కట్టుకున్నాం. కట్టుకుంటే ఇట్లా బెదిరిస్తుడు, ఇది న్యాయమా? మా గరీబులే జడగొట్టుడు, ఇది అన్యాయమా?
ఇప్పుడు వాడేమో ఇప్పుడు పారిపోయినా నాకేం సంబంధం లేదంటుడు.
ఏం సంబంధం లేదు. వానికి ఏం పని, ఎందుకు వచ్చిండు ఇక్కడ? ఏం పనికి వచ్చిండు ఇక్కడ? మేము మా బాధలు ఉన్నాయి మేము చెప్పుకుంటామని వచ్చినాం. వానికి ఏం బాధ ఉన్నది, వాడు ఎందుకు వచ్చిండు? వాళ్ళ తరపున వచ్చి మేము ఎవరేమైనా చెప్తామో, ఎవరెవరు ఎక్కువ మాట్లాడతామో అవి అన్నీ రికార్డు చేసుకొని పోయి మళ్ళీ రాత్రికి బెదిరిస్తాడు. ఒకరొకరు బెదిరిస్తా అంటే మేము ఎక్కడ పోవాలి? వాళ్ళు పది మంది, మేము ఒకరొకరు కష్టం చేసుకొని ఏ టైంకి వచ్చేటోళ్ళకి ఆ టైంకి వత్తిమి. మరి ఎక్కడ పోవాలి మేము? మాకు బాగానే భయం ఉన్నది. వాడిని ఏం చేస్తారో వాళ్ళను ఆ నుంచే లేవగొట్టాలి. వాని జాగ ఎంతవరకు ఉన్నదో అంత అంతవరకు వాడు గోడ పెట్టుకోవాలి. వాని అంతలో వాడు ఉండాలి, మా అంతలో మేము ఉంటాం.